బ్రేకింగ్ న్యూస్, బెంగాల్లో రాష్ట్రపతి పాలన. అవును, బెంగాల్లో రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అయితే అక్కడ ఉన్నటువంటి గవర్నర్ను కోరడం జరిగింది. ఎందుకంటే బెంగాల్ రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా వక్ఫ్ బోర్డుపై జరుగుతున్నటువంటి ఒక అరాచకమైతే అంతా ఇంత కాదు. అక్కడ ఉన్నటువంటి హిందువులే లక్ష్యంగా హిందువులను టార్గెట్ చేసుకొని బంగ్లాదేశ్ నుంచి కొన్ని ఉగ్రవాద సంస్థలు, అలాగే ఆ బెంగాల్లో ఉన్నటువంటి కొందరు దుర్మార్గులు కూడా వాళ్ళని లక్ష్యంగా చేసుకొని టార్గెట్ చేయడం అయితే జరుగుతూ ఉంది. సో అక్కడ ఉన్నటువంటి హిందువులకు శాంతి భద్రతలు లేకుండా పోతున్నాయి. భారతదేశంలో, మన మాతృదేశంలో మనకే రక్షణ లేకుండా పోతా ఉందంటే అర్థం చేసుకోవచ్చు. బెంగాల్లో జరిగినటువంటి సిచ్యువేషన్ను పశ్చిమ బెంగాల్లో తీసుకురావాలని చెప్పేసి మమతా బెనర్జీ గారు చూస్తున్నట్లు కనిపిస్తూ ఉంది. ఒక వర్గాన్ని ఆవిడ బుజ్జగించడం కోసం మొత్తం దేశాన్ని ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో చేర్చే విధంగా ఆవిడ వ్యాఖ్యలు చేయడం అన్నది జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఆవిడ చంద్రబాబు నాయుడు గారిని, నితీష్ కుమార్ గారిని టార్గెట్ చేసి మాట్లాడడం అన్నది కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అద్దం పడుతుంది. ప్రస్తుతం అయితే బెంగాల్ను రాష్ట్రపతి పాలన కిందికి తీసుకొస్తేనే రాష్ట్రంలో శాంతి భద్రతలు కూడా ఉంటాయి. గత కొద్ది రోజులుగా అయితే బెంగాల్లో శాంతి భద్రతలు అయితే క్షీణించాయన్నటువంటి అంశం అందరికీ తెలిసినటువంటి అంశమే. ఇంకా ఆవిడ పరిపాలన చేత కాకోకుండా అయిపోయింది ఆవిడకు. ఎందుకంటే చాలా రోజుల నుంచి ముఖ్యమంత్రి పీఠంలో కూర్చుండడం వల్ల ఆవిడ గర్వము, అట్లాగే మొత్తం అరాచకాలు కూడా ఎక్కువైపోయినాయి. అవినీతి ఆరోపణలతో కూడా బెంగాల్ క్యాబినెట్ అయితే పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది. ఇక పశ్చిమ బెంగాల్ రాష్ట్రాన్ని కాపాడాలంటే అక్కడ ఉన్నటువంటి అందరు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే, అక్కడ శాంతి భద్రతలు విఘాతం కాకుండా ఉండాలంటే రాష్ట్రపతి పాలన పెట్టడం ఒక్కటే ముఖ్యమని చెప్పేసేసి అక్కడ ఉన్నటువంటి చాలామంది మేధావర్గాలు కూడా భావిస్తున్నటువంటి అంశం. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.